హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం వాము ఆకులో. ఇవాళ నేను ఈ వాము ఆకుతో బజ్జీలు తయారు చేస్తున్నా. లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నా ఛానల్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇది మా ఇంట్లో ఉన్న వాము చెట్టు. ఈ వాము ఆకు మన హెల్త్కి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. దీంతోనే మద్యపాన వ్యసనం, కీళ్ళ నొప్పి, పైత్య వికారాలు, అజీర్ణం, దద్దుర్లు, కడుపు నొప్పి, జలుబు, ఉబ్బసం, మలబద్ధకం వల్ల వచ్చే కీళ్ళ నొప్పి, అరికాళ్ళు, అరిచేతులు చెమట పట్టడం, తలనొప్పి, వాంతులు, నోటి దుర్వాసన ఇలాంటివి ఎన్నో రకాలుగా వ్యాధులను నయం చేసే గుణం ఈ వాము ఆకులో ఉంది. ఇప్పుడు మనం వాము ఆకుతో bajji చేసుకుందాం. వారెవ్వ, వాము వంటింటి ఔషధ రారాజు కదా, ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి కదా. దీంట్లో నేను కొంచెం శనగపిండి తీసుకొని దానికి సరిపోయేంత కొంచెం వాము, కొంచెం మసాలా, సాల్ట్, కొంచెం సోడా, తర్వాత కొంచెం కారం వేసుకున్న, మర్చిపోయిన తర్వాత కలిపిన తర్వాత వేసుకున్న కారం, కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా ఈ పిండిని కలపాలి. తర్వాత నీళ్ళు కొన్ని పోసుకోవాలి, కొంచెం కొంచెం పోసుకొని కలుపుకోవాలి. మరీ చిక్కగా కాదు, మరీ పల్చగా కాదు, మనకి వాము ఆకుకి పట్టుకునే అంత కలుపుకోవాలి. ఇప్పుడు వేసుకున్న కారం చూడండి, మర్చిపోయి. ఈ వాము ఆకు వల్ల ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో అందరికీ తెలుసు, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ కొంతమంది సిస్టర్స్ అన్నారు, మన వంట వీడియో కూడా పెట్టండి సిస్టర్ అన్నారు. అందుకే నేను ఈ వాము ఆకు bajji ఫస్ట్ టైం చేసి పెడుతున్నా. మీరు కూడా ట్రై చేయండి. వాము ఆకు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా. ఒక్క కొమ్మ ద్వారా కూడా మనకి చెట్టు వస్తుంది, ఏనుకుంటుంది కొమ్మతోని కూడా. చూడండి, వాము ఆకు బజ్జీలు సూపర్ కదా. ఈ వాము ఆకు షేప్ కూడా బాగుంటుంది. అలాగే bajji చేస్తే కూడా పిల్లలు ఇష్టంగా తింటారు. ట్రై చేయండి మీరు కూడా. మార్కెట్లో కూడా దొరుకుతుంది వాము ఆకు. ఇదండి vaamu aaku bajji. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. మరి ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నా లాంగ్ వీడియోస్ ఎవరు కరెక్ట్గా చూస్తలేరు, చూడండి. మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వీడియోస్. ఓకేనా? ధన్యవాదములు.